గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క హామీని నెరవేర్చి ప్రజల్లో మరింత విశ్వాసం పెంచుకున్నాడు అలాగే మరింత విశ్వాసం ముందుకెళ్తున్నాడు అనేది ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే ఇది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అలజడుపు సృష్టించాలి ఓటమి పైపు ఎదురవుతుందేమో అని చెప్పేసి వారు భయపడి ఎదురు ఎల్ల కోరుకున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీ తెలుగుదేశం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం లేకుండా చేసినప్పుడు చెప్పేసి ఎంతో కలిగారు కానీ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు ఇచ్చిన ప్రతి హామీని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చి ప్రజల పక్షాన ఈరోజు నిలబడ్డాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా అలాగే విద్యా వైద్యం రంగాల్లో వ్యవసాయ పారిశ్రామికంగా తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రం పుత్రులు మాకు అధికారం అధికారం అమ్మవారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కోసం ఏ చర్య పాల్గొంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు అధికారం ప్రజలు నిర్ణయిస్తే బాగా అధికారం మేము ఇస్తారని చెప్పేసి ఈసీ గమనించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము రాష్ట్ర ప్రజలు ఏ మేరకు నిర్ణయించారు రాష్ట్ర ప్రజలు యువత ఎన్నుకోబోతున్నారు రాష్ట్ర ప్రజలకు మంచి జరిగిందా లేదా అనే మీద ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము అలాగే కొంత ఎలక్షన్ అయిపోయిన వర్షం రోజులు ఆడుతున్న జరిగిన సంఘటన కూడా ఉదాహరణ చెప్పేసి తెలియజేస్తా అలాగే

ఎక్కడా కూడా గొడవలు మనజడు సృష్టించకుండా ఎలక్షన్ ఖచ్చితంగా జరపాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ వారు చెప్పారు అయినా ఉన్న కొంత మేరకు పోలీసు వ్యవస్థ కూడా ఈ దాడులకు సహకరించడం చెప్పేసి ఖచ్చితంగా వారిపై కూడా కఠిన చర్యలు తీసుకొని అలాగే ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పేసి సందర్భంగా మీకు అందరికీ